హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, జూన్ 30 వరకు పెంపు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకానికి సంబంధించి ముఖ్యమైన చర్యల గడువును ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ మరోసారి పొడిగించింది. ఉద్యోగులు తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను యాక్టివేట్ చేసుకొని బ్యాంక్ అకౌంటును ఆధార్తో లింక్ చేసుకునేందుకు గడువును జూన్ 30 వరకు పొడిగించింది. యూఏఎన్ అనేది వేతన ఉద్యోగులకు EPFO ఇచ్చే 12 అంకెల సంఖ్య. ఇది ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైనది. వ్యక్తి ఉద్యోగం మారినప్పటికీ ఒకేలా ఉంటుంది. ఉద్యోగులు తమ ప్రొవిడెంట్ ఫండ్ను ఆన్లైన్లో సులభంగా యాక్సెస్ చేసుకోవడానికి, నిర్వహించడానికి యూఏఎన్ సహాయపడుతుంది. యూఏఎన్ యాక్టివేట్ చేయడం ఎలాగో ఇక్కడ తెలుసుకుందాం. ఉద్యోగుల ఆధార్ ఆధారిత ఓటీపీ ఉపయోగించి తమ యూఏఎన్ యాక్టివేట్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియను స్టెప్ బై స్టెప్ మనం ఇక్కడ తెలుసుకుందాం. మొదటిగా EPFO member పోర్టల్ను సందర్శించాలి. ఇక రెండవది, ఇంపార్టెంట్ లింక్స్ విభాగం కింద యాక్టివేట్ యూఏఎన్ పై క్లిక్ చేయాలి. ఇక మూడవది, యూఏఎన్ ఆధార్ నెంబర్, పేరు, పుట్టిన తేదీ, ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక నాలుగవది, ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ పర్మిషన్ ఇవ్వడానికి అగ్రి క్లిక్ చేయాలి. ఇక ఐదవది, మీ ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడానికి గెట్ ఆథరైజేషన్ పిన్ పై క్లిక్ చేయాలి. ఇక ఆరవది, యాక్టివేషన్ పూర్తి చేయడానికి ఓటీపీ ఎంటర్ చేయాలి. ఇంకా ఏడవది, మీ యూఏఎన్ యాక్టివేట్ అయిన తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు పాస్వర్డ్ వస్తుంది. Thank you for watching this video.